కొత్తగా ఏమైంది? ఎప్పుడులాగే అయింది. టీంలో సరైన కోచ్ లేకపోతే, టీంలో సరైన డ్రెస్సింగ్ రూమ్లో మంచి వాతావరణం లేకపోతే, టీంలో అంతర్గతంగా గొడవలు ఉంటే ఏం జరిగిద్ది? ఇదే జరిగిద్ది, ఇలాగే జరిగిద్ది, అదే జరిగింది. హలో అండి, నా పేరు king Sathish. ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఇండియా ఆస్ట్రేలియా చేతిలో ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. సో సిడ్నీ టెస్ట్లో భారత్ ఆస్ట్రేలియా చేతిలో ఆరు వికెట్ల తేడాతో పరాజయం పాలయ్యి ఫలితంగా ఐదు మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ సిరీస్లో ఆసీస్ మూడు ఒకటి తేడాతో సిరీస్ని సొంతం చేసుకుంది. ఈ ఓటమితో భారత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు అర్హత సాధించే అవకాశాన్ని కూడా వదిలేసుకుంది. డీడబ్ల్యూటీ ఫైనల్కి అర్హత సాధించాలంటే టి సిడ్నీ టెస్ట్లో భారత్ గెలవాల్సి ఉంది. అయితే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు ఘోర వైఫల్యం కారణంగా భారత్ ఓటమిని మూటగట్టుకోవాల్సి వచ్చింది. ఈ సిరీస్ భారత్ వైఫల్యం ఊహించినదే. భారత్ పది సంవత్సరాల సుదీర్ఘ విరామ విరామం తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కోల్పోవడం చాలా బాధాకరం. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆస్ట్రేలియా గడ్డపై వరుసగా రెండుసార్లు అద్భుతమైన ప్రదర్శనతో చాలా కాలం పాటు ఈ ట్రోఫీపై తన ఆధిపత్యాన్ని కొనసాగించడం భారత్కు భారత్ క్రికెట్కు ఎంతో గర్వకారణం. అయితే ఇలా ఓటమి చెందడం భారత అభిమానులకు ఒకంత బాధాకరమే. అయితే స్వదేశంలో జరిగిన న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్లో అయితే మరీ వైట్ వాష్ అయ్యి సున్నా మూడు తేడాతో ఘోర ఓటమి చవిచూసిన భారత్ అనంతరం జరిగిన ఈ సిరీస్లో ఫస్ట్ మ్యాచ్లో అద్భుతాలు చేస్తుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. గతంలో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో వరుసగా రెండు సార్లు ఓటమి చవిచూడడం, గత కొంతకాలంగా టెస్టులో భారత జట్టు సారీ భారత జట్టు ప్రదర్శన ఆశింతల ఆశించిన స్థాయిలో లేదనేది వాస్తవం. ఇది భారత్ క్రికెట్ అభిమానులు అంగీకరించక తప్పదు. ఈ నేపథ్యంలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ అద్భుతంగా రాణిస్తుందని భావించడం ఆస్పదమే అవుతుంది. దీనికి గల కారణాలు ఏంటనేది మనం చూసుకుంటే బ్యాటింగ్, బ్యాటింగ్, బ్యాటింగ్. క్రికెట్లో ఒక పాత నానుడి ఉంది, భారత అభిమానులు ఇక్కడ గుర్తు చేసుకోవాలి. బ్యాటర్లు మ్యాచ్ని గెలిపిస్తారు, బౌలర్లు సిరీస్ని గెలిపిస్తారు అనేది ఈ సిరీస్లో మరోమారు నిజమైంది. హేమాహేమీలైన భారత బ్యాటర్లు, ముఖ్యంగా captain Rohit Sharma, star batter Virat Kohli ఘోరంగా విఫలమవడంతో భారత టాప్ ఆర్డర్ చతికిలబడింది. లోయర్ ఆర్డర్ బ్యాటర్లు అడపాదడపా మెరుపులు మెరిపించినా ప్రతిసారి లోయర్ ఆర్డర్ బ్యాటర్లు ఆడతారని భావించడం, ఆడాలని కోరుకోవడం కూడా సరైన పద్ధతి కాదు కదా. భారత టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు, అది ఓపెనర్గా కేఎల్ రాహుల్, ఎడమ చేతి వాటం యశ్వంత్ జైస్వాల్ ఈ సిరీస్లో తొలి టెస్టు రెండు ఇన్నింగ్స్లో మంచి భాగస్వామ్యాలు మినహాయిస్తే భారత్ బ్యాటర్లు ఏ దశలోనూ నిలకడగా నిలదొక్కుని ఆడినట్లు కనిపించడం లేదు. ఆస్ట్రేలియా వంటి ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ సిరీస్లో ఈ రీతిలో బ్యాటింగ్ చేస్తే భారత్ గెలుస్తుందని ఆశించడం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తప్పే కదా.
Bumrah versus Australia. Indian bowlers Australia అనకూడదు, బూమ్రా వర్సెస్ ఆస్ట్రేలియా అనాలి. ఎందుకు అంటే ఈ సిరీస్ మొత్తం స్పేస్ స్పేస్ బౌలింగ్ని జస్ప్రీత్ బుమ్రా వర్సెస్ ఆస్ట్రేలియా అన్న రీతిలోనే సాగింది. బూమ్రా ఈ సిరీస్లో ఒంటి చేత్తో భారత జట్టుని నడిపించాడు. తన అద్భుతమైన ప్రదర్శనతో ఆస్ట్రేలియాతో జరిగిన తొలి టెస్ట్లో భారత్కి విజయం అందించాడు. ఈ సిరీస్లో మొత్తం పన్నెండు పాయింట్ అరవై నాలుగు సగటుతో ముప్పై రెండు వికెట్లు అతను ఒకడే పడగొట్టి బా ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా రికార్డు నెలకొల్పాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది సిరీస్లో బి బిషన్ సింగ్ బేడీ ముప్పై ఒకట ముప్పై ఒక వికెట్లు రికార్డుని బూమ్రా ఈ సిరీస్లో అధిగమించడం విశేషం. గాయంతో బూమ్రా చివరి టెస్ట్ రెండో ఇన్నింగ్స్ ముందు వైదొలగడంతో ఈ సిరీస్ను కనీసం డ్రా చేయాలన్న భారత్ ఆశలు ఆవిరైపోయాయి. బూమ్రా లేని భారత బౌలింగ్ జట్టును సొంత గడ్డపై తక్కువ స్కోరుకు ఆల్అవుట్ చేస్తుందని భావించడం అంతకన్నా ఆస్పదం ఇంకోటి ఉండదు. మరి మిగతా బౌలర్లు ఏం చేస్తున్నారు అంటే పేరుకున్నారు. మీకు చెప్పాలంటే రెండో ఇన్నింగ్స్లో మొదటి ఓవర్లో సిరాజ్ పదమూడు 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 పరుగులు ఇచ్చాడు. ఆస్ట్రేలియా స్కోరు నాలుగు ఓవర్లకి నలభై, అదేమన్నా ట్వంటీ ట్వంటీ మ్యాచెస్. సో బూమ్రా లేకపోతే మన బౌలింగ్ ఏ రేంజ్లో ఉండిద్ది అని చెప్పడానికి చిన్న ఎగ్జాంపుల్ ఇంతే ఇది. దాదాపు నాలుగు ఐపీఎల్ సీజన్లకి సరిపడా బాల్ బాల్స్ బూమ్రా ఈ ఒక్క సిరీస్లో వేసాడంట. అంటే మీకు అర్థమవుతుందా ఎన్ని బాల్స్? ఒక ఐపీఎల్ సీజన్కి యావరేజ్ మూడు వందల నుంచి మూడు వందల యాభై బాల్స్ వేస్తే నాలుగు సీజన్లు అంటే దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను వందల బాల్స్ ఈ ఒక్క సిరీస్లో బూమ్రా వేసాడంటే తను ఎంత స్ట్రెయిన్ ఫీల్ అయి ఉంటాడు, ఎంత ప్రెజర్ ఫీల్ అయి ఉంటాడు ఆలోచించండి మీరే. సో సరైన బౌలర్స్ టీంలోకి రావాలి, నిలకడగా ఆడే బ్యాట్స్మెన్స్ రావాలి. ఈ సిరాజ్ని ఆకాష్ని ఇలాంటి వాళ్ళని నమ్ముకుంటే పని అవ్వదు. ఇంకా రోహిత్ గారి సీను, విరాట్ కోహ్లీ సీను అయిపోయింది. వాళ్ళు ఏదో ఇంకా ఇంకా పొడుస్తారు అనుకుంటే అంతకంటే జోక్ ఇంకోటి ఉండదు. కాబట్టి టీమిండియా ముందుకు నడవాలి, సిరీస్లు గెలవాలంటే టీం మారాలి, మంచి బౌలర్ రావాలి, నిలకడగా ఆడే బ్యాట్స్మెన్స్ రావాలి. లైక్ పంత్ లాంటోడు. పంత్ పది మ్యాచ్లు ఆడితే ఎనిమిది మ్యాచ్లు ఖచ్చితంగా కొడతాడబ్బా, అది నలభైయా యాభైయా వంద అనేది. అలా ఆడేవాడు ఎవడున్నాడు? ఇప్పుడు కొత్తగా మన తెలుగు కుర్రాడు సూర్య, I mean అతని పేరేంటి, మన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి కొంచెం బెటర్గా పర్ఫామ్ చేస్తున్నాడు. తను కూడా స్టాండర్డ్గా అవ్వాలి. ఒక మ్యాచ్లో సెంచరీ చేశాడంటే తర్వాత రెండు మూడు ఇన్నింగ్స్లో వైఫల్యం చెందాడు. అలా కాకుండా పంతులాగా స్టాండర్డ్గా ఆడగలిగితే తను నిలబడతాడు. అలాగే ఇంకొంతమంది మంచి బ్యాటర్లు రావాలి. ఆ శుభ్మన్ గిల్ స్టార్టింగ్ ఏదో రెండు మూడు మ్యాచ్లు ఆడాడు కానీ ఇప్పుడు అస్సలు ఆడట్లేదు. మన కేఎల్ రాహుల్ గారి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. పది మ్యాచ్లు ఒక మ్యాచ్ ఖచ్చితంగా ఆడతాడు, ఎందుకంటే నెక్స్ట్ సిరీస్లో ఉండాలని. తర్వాత తొమ్మిది రిలాక్స్ అయిపోతాడు. ఒక్క సెంచరీ కొట్టినా ఒక హాఫ్ సెంచరీ కొట్టినా తన మెంటాలిటీ అంత ఉంటుంది. తన స్వార్థం కోసం ఆడుకుంటాడు తప్ప ఎప్పుడు కూడా టీం కోసం ఆడాడు. సో సరైన టీం వస్తేనే మన భవిష్యత్ క్రికెట్ క్రికెట్ బాగుంటుంది, లేకపోతే ఇంతే మ్యాటరు. అదే అండి మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.